Hi founders, great morning to all of you. వాళ్ళు చేపట్టుకోండి, వాళ్ళు చూపిస్తారు కదా. మన గ్రూపులో ఎందుకు మీరు? నేను ఫౌండర్లకి అడుగుతున్నా, ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తున్నారో అట్లాంటి ఫౌండర్లకి అడుగుతున్నా. గ్రూప్లో మేము ఇంత కష్టపడి ఇంత సమాచారాలు సేకరించి మేము పెడుతుంటే కనీసం స్పందన లేదు, స్పందన లేదు. ఎవరి కోసం మేము గొంతు చించుకుంటున్నామండి? ఎవరి కోసం ఇంత కష్టపడుతున్నామండి? ఇంత టైం అయినా కూడా ఇంకా మేము బ్రష్ కూడా చేయలేదు, టిఫిన్ కూడా చేసి ఉండలేదు, ఈ టైం అయినా కూడా కనీసం కాఫీ తీసుకుని ఉండలేదు. ఇంత టైం అయినా కూడా పొద్దుటి నుంచి ఇవే పనే. ఏం వచ్చింటుందా, మా వాళ్ళకి ఏం చెప్దామా, మా వాళ్ళకి ఏం చెప్దామా? ఫౌండర్లు ఇబ్బంది పడతారు, మానసిక క్షోభ పడతారు. వాళ్ళు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆ స్ట్రెస్ నుంచి బయటకు లాగాలి వాళ్ళని అని చెప్పేసి రకరకాల విషయాలు సేకరణ చేసి లీడర్లతోటి డిస్కషన్ చేసి మేమంతా కష్టపడి ఈ రకంగా మీకు మేము సపోర్ట్ చేస్తున్నాం, రాత్రి పగులు అనుకోకుండా. మీరు చూడాలి కదా మాకెంత సంతోషం అవుతుంది చూస్తే. కాబట్టి ఇది my dear friends, చాలా బాగున్నాం మనమైతే. మన వ్యాలెట్లు కూడా నిజంగానే మనకి క్రిస్ గారు కూడా చెప్పారు, మైక్ ఎలీస్ గారు కూడా చెప్పారు, చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. ఇవాళ your wallets is full of money అని, your wallets is full of money founders అని చెప్పారు. ఎన్నో రకాలుగా ఎన్ని ఎన్ని అద్భుతాలు జరుగుతున్నాయండి. మనం అన్ని గమనిస్తూ ఉండాలండి, అన్ని తెలుసుకుంటూ ఉండాలి. చాలా గొప్ప గొప్ప విషయాలు బ్యాక్ ఎండ్ జరిగినాయి. అదే జాన్ వైట్ బిల్ మస్ట్ గారు చెప్పారు, పాపప్ వచ్చేసింది అంతే, అయిపోయింది, అయిపోయి ఏమీ లేదు అక్కడ, దాంట్లో ఏం లేదంటున్నారు చాలా మంది, డీలా పడిపోయారు. అరే బాబు, అందులో ఏముందో తెలుసా, బద్దలవుతాయి మీ మెదడులు, జాగ్రత్త అని ఇచ్చాడు జాన్ వైట్ బిల్ మస్ట్ గారు. చూడండి, బ్లాస్ట్ అవుతాయంట మైండ్స్. అలా ఉండబోతుంది మన జీవితం మొదటి రోజు నుంచే. మొదటి రోజు నుంచే ఎవరు ఎక్స్పెక్ట్ చేసినది కాదు ఇది, చెప్పింట గుర్తుపెట్టుకోండి. మొదటి రోజు నుంచే బీభత్సం, గ్లోబల్ లాంచ్ అయిన మొదటి రోజు నుంచే మెదడులు చెదరకపోతే మాట్లాడండి, అలా ఉండిపోయింది మెసేజ్. అది మనకేం అర్థం అవడంలే. కొత్తది ఒకటి తీసుకొచ్చాం, ఉత్తేజకరంగా ఉంది, చాలా చాలా హైఫైగా చెప్పారు, మత్తిపోతుందని చెప్పి ఇచ్చారు, బయటకు తీసుకురాగానే మతిపోతుందని చెప్పారు. ఆ క్షణం కోసం ఎదురు చూస్తున్నాం ఫ్రెండ్స్. మేము ఆల్రెడీ మెంటలీ ప్రిపేర్ అయ్యాం, ఇలా ఉండబోతుంది లైఫ్, మా జీవితాలు ఇలా ఉండబోతున్నాయి, మా onpassive eco system, నా పర్సనల్ ఫౌండర్ అకౌంట్ ఐడి ఇలా ఉండబోతోంది, మాకు ఫిక్స్ అయిపోయాం ఆల్రెడీ. మేము వాళ్ళు చిన్నగా ఇచ్చినా తట్టుకుంటాం, పెద్దగా ఇచ్చినా తట్టుకుంటాం. మీరు ఇంకా చిన్నగా కూడా ఆలోచన చేయకుండా పోతున్నారు. మీరు ఇంకా పెద్ద విషయానికి మీరు తట్టుకోగలుగుతారా? మీ మైండ్ సపోర్ట్ చేస్తుందా? మీ శరీరం సపోర్ట్ చేస్తుందా ఆ రోజు? దయచేసి onpassive ఫౌండర్స్ మీరందరూ కూడా అలర్ట్గా ఉండండి, యాక్టివ్గా ఉండండి. చాలా మంచి విషయాలు, పెద్ద పెద్ద విషయాలు, గొప్ప గొప్ప విషయాలు సక్సెస్ఫుల్గా జరుగుతున్నాయండి. చాలా విషయాలు మా వరకు వచ్చాయి. వాటిలో 2 స్లైడ్స్ నేను నిన్న నైట్ పెట్టాను మీకోసమే. అవి చూసారో లేదో కూడా నాకు తెలియదు. చూసుంటే మీరు అదృష్టవంతులే, చూసి అర్థం చేసుకుంటే అదృష్టవంతులు, చూస్తే అది అదృష్టవంతులు కాదు, చూసి అర్థం చేసుకుంటే మీరు అదృష్టవంతులు.
దయచేసి my dear ఫౌండర్స్, ప్రతి ఒక్క స్లైడ్, ప్రతి ఒక్క మెసేజ్, ఏం మ్యాటర్ టైప్ చేసినాం, ఏముంది, ఏం కథ, అన్నీ దయచేసి వినండి, చదవండి, అర్థం చేసుకోండి. ఎటువంటి వీడియోలు ఎవరు పెట్టినా ఆ వీడియోలు చూసిన తర్వాత ఎవరు భయపడే అవసరం లేదు. నిజానిజాలు తెలుసుకోండి. ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరెవరు ఎప్పుడెప్పుడు వస్తున్నారు, ఏమేం మాట్లాడుతున్నారు, దయచేసి అర్థం చేసుకోండి. ప్రతిరోజు మేము మీకోసం అప్డేట్స్ మేము ఇస్తూనే ఉన్నాం. మేము ఇదే పనిగా పెట్టుకున్నాం, ఇదే బాధ్యతగా పెట్టుకున్నాం, ఉద్యోగంగా పెట్టుకున్నాం, చేస్తున్నాం, నిజాయితీగా చేస్తున్నాం మీకోసం. ఎవడెవడు ఎన్ని మాటలు మాట్లాడినా వెనకల, మా ముందు కాదు, మా వెనక మాట్లాడినా తట్టుకోగలుగుతున్నాం. అలాంటి వాళ్ళందరినీ కూడా అంతే అండి. ఇప్పుడు పాత సామెత ఉంది, 1927లో ఉన్న సామెత ఒకటి ఉంది, ఏనుగు పోతుంటే కుక్కలు మొరుగుతుంటాయి, పట్టించుకోకూడదు అనేది. అది 1927కి, ఇది 2027 వస్తోంది, 2025 ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అట్లా ఉంటే సరిపోదు. కుక్కలు మొరుగుతున్నాయంటే పళ్ళు రాలగొట్టాలి. కుక్కకి రాయి తీసుకొని, కర్ర తీసుకొని పళ్ళు రాలగొట్టాలి. ఒక్క ఏటేస్తే పళ్ళు పగిలిపోవాలి, అలా ఉండాలి కుక్క మొరిగిందంటే. లేకపోతే కుక్కలు పేటరేగిపోతాయి. ఆ కుక్కని మన కాళ్ళ దగ్గర పెట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మన కాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. ఫౌండర్స్, అర్థమవుతుందా? మీ కాళ్ళ దగ్గర పెట్టుకోవాలి, మన కాళ్ళ దగ్గర పెట్టుకోవాలి అలాంటి కుక్కల్ని. రెండు పీకితే మన దగ్గర పడతాయి, హద్దుల్లో ఉంటాయి, లిమిట్స్ దాటకుండా. కాబట్టి దయచేసి ఈ బాధ్యత మా ఒక్కరిదే కాదు, ఈ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరిది కూడా ఈ బాధ్యత, మీ అందరిది బాధ్యత. మేము ఒక్కరమే గొంతు చించుకొని పోతుంటే సంబంధం లేదు, ఒదిగేదేమీ లేదు. మీరు కూడా మాకు సపోర్ట్ చేసి నిజంగా నిజాయితీగా మీరు మా ఆడియోల్ని మనస్ఫూర్తిగా వింటున్నట్టయితే, ఎక్కడన్నా సోషల్ మీడియాలో, ఇతరత్ర గ్రూపుల్లో ఏదైనా వచ్చినట్టయితే, మెసేజ్ వచ్చినట్టయితే, నెగిటివ్ మోడ్తో వచ్చినట్టయితే, మమ్మల్ని విమర్శించినట్టు వచ్చినట్టయితే, దయచేసి అట్లాంటి వాళ్ళకి, మీకు మేము పెట్టే మెసేజ్లు మీకు అర్థమై ఉంటే దయచేసి వాళ్ళని మీరు స్పందించండి. ఆ మ్యాటర్కి మీరు స్పందించండి చాలు మాకు. వాళ్ళతో గొడవలు పెట్టుకునే అవసరం లే, మీరు బండబూతులు తిట్టే అవసరం లే, స్పందించండి చాలు. ఒరే నాయనా, వాళ్ళు ఏం పెట్టినారా, మీరేం పెడుతున్నారా నాయనా, ఇట్లా పెట్టొద్దంటారు బాబు, ఇట్లా చేయదు తప్పు ఇది, మీరు మీరు చేసుకోండి, మీరు చెప్పుకోండి, ఇంకొకరి గురించి మాట్లాడుకోవద్దని చెప్పేసి ఎవరికి వాళ్ళు, ఎక్కడ వాళ్ళు, ఏ ప్రాంతంలో వాళ్ళు, వాళ్ళ అక్కడ ఉన్న అక్కడక్కడ ఆ సోషల్ మీడియాలో కానీ ఫిజికల్గా కానీ మీరు అటాక్ చేస్తే తప్ప వాళ్ళు రూట్లోకి రారు, దారిలోకి రారు. లేకపోతే వాళ్ళు అట్లా మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి దయచేసి మీ అందరి బాధ్యత, మేము ఒక్కరు మాట్లాడడమే కాదు, మేము మాట్లాడిన విషయాలు మమ్మల్ని నిజంగా మీరు అభిమానిస్తుంటే, మమ్మల్ని నిజంగా మమ్మల్ని ఆదరిస్తుంటే, మా శ్రేయోభిలాషులు మీరు అయ్యి ఉంటే దయచేసి మీరు రేపు ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి ఎవరు ఏం మాట్లాడినా బయట దయచేసి మీరు రియాక్ట్ అవ్వాల్సిందే. రియాక్ట్ అవ్వకపోతే మన తప్పు. స్పందించండి, కనీసం స్పందించండి చాలు, హ్యాపీ. నెక్స్ట్ వాళ్ళు మళ్ళీ రిపీట్ కారు.
ఫౌండర్స్, ఇదంతా మీ అందరు చాయిస్. దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఉత్సాహంగా పనిచేస్తాం. లేదా మేము ఈ సంక్షోభంలో పడిపోయి మీకు చెప్పే విషయాలు చాలా మీకు చెప్పుకోకుండా ఇప్పటికే మేము చాలా దాచిపెట్టాం. చాలా విషయాలు దాచిపెట్టామంటే ఎవరో నెలకు ఒకసారి వెబినార్లు చూసుకొని ఆ వచ్చిన అప్డేట్ని వచ్చి బయట చెప్పడం కాదు. రోజు, ప్రతిరోజు, ప్రతి పూట, ప్రతి సెకండ్, ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా ఆన్పాసివ్తో నిండి ఉన్నాం. వచ్చే ప్రతి ఒక్క మెసేజ్ ఎక్కడెక్కడ వస్తుంది, నలుమూల 360 డిగ్రీస్ మేము కవర్ చేస్తున్నాం సేకరణ కోసం. ఎక్కడెక్కడ వస్తున్న మంచి మంచి మెసేజెస్ అన్ని కూడా మేము తీసుకుని, ఇన్ఫర్మేషన్ తీసుకుని మా దగ్గర పెట్టుకున్నాం. మేము ఆల్రెడీ రోజు కొంతమంది పర్సనల్గా మేము కొన్ని వాయిస్ చాట్స్లో మేము అద్భుతంగా మాట్లాడుకుంటున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా బాగుండాలి. మీ అందరికీ కూడా అన్ని విషయాలు మేము చెప్పగలగాలి అంటే మీరు ఎదుర్కోవాలి, స్పందించాలి. కొట్టే తిట్టే అవసరం లేదు, బండబూతులు తిట్టే అవసరం లేదు వాళ్ళని. మీరు స్పందిస్తే చాలు. ఇదే మేము కోరేది. Thank you very much friends. మంచి విషయాలు మనం మాట్లాడుకున్నాం, భయపడే అవసరం లేదు. Very soon we are going to win. నేను కూడా ఇప్పుడు అన్నాను, very soon we are going to win అని. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన పాపప్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. హ్యాపీగా ఉందాం, దగ్గరలో మనందరం కూడా గెలవబోతున్నాం. We are so in it to win it. జై onpassive, జై ఆసర్, జై భారత్.